హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? మొత్తం మిద్దె తోటలో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా ఈరోజు కోసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి పండగ సీజన్ కదండి, పండగకి అయితే మనం చాలా ఫ్లవర్సే బయట నుంచి కొనుక్కుంటాం కదా. సో అలా కొనుక్కునే పని లేకుండా మనం ఈరోజు మన మిద్దె తోటలో ఉన్న ఫ్లవర్స్ అన్నీ కూడా కోసేద్దాం. అయితే మా లహరి లికరాకి ఫుడ్ వేద్దామని వచ్చాను, వాటికి వేసి ఇలా కూర్చున్నాను అనమాట. సో ఫ్లవర్స్ చూడగానే నాకు హార్వెస్ట్ చేయాలనిపించింది. సో హార్వెస్ట్ చేస్తూ మనం మాట్లాడుకుందాం, ఓకేనా? సో రండి, మనం ముందు chamanti పూలు అయితే చాలా ఉన్నాయండి, చాలా కలర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా కోసేసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఇంకా నా వాయిస్ అయితే తగ్గలేదనమాట, ఏమనుకోకండి. చలి కదండి, మేము ఉండేది కొంచెం కొండ ప్రాంతం కదా, సో చలి ఎక్కువ అవడంతో నాకు త్రోట్ అంతా కూడా మారిపోయిందనమాట. సో అది విషయం. రండి ఇప్పుడు మనం లేట్ చేయకుండా పువ్వులు కోసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా టవర్ గార్డెన్లో ఫ్లవర్స్ అనమాట. యాక్చువల్గా టవర్ గార్డెన్ అనేది మీకు వీడియో చేసి పెట్టాను, బాగా వచ్చినాయి అండి. బాగా వచ్చే టైంకి మొన్న గాలికి కొంచెం డబ్బా అనేది అటుపక్క తిరగబడిపోయింది అనమాట. సో మళ్ళీ అది సెట్ చేసి ఇటు పెట్టి అటు పెట్టేటప్పటికి ఇక్కడున్న మొక్కలన్నీ కూడా కొంచెం పాడైపోయినాయి. నెక్స్ట్ ఇంకో తప్పు ఏంటంటే మనం వీటిని ఇరుకుగా ఉన్న ప్లేస్ కాకుండా కొంచెం సేఫ్టీ జోన్లో పెట్టుకోవాలి. ఎందుకంటే చెప్తున్నాను, ఏదైనా ఒక రాంగ్ చేస్తే మనం నెక్స్ట్ టైం ఆ రాంగ్ చేయకుండా మనం చూసుకోవాలన్నమాట. వాటరింగ్ చేసేటప్పుడు ఇలా వెళ్ళిపోతుంటాం కదా, ఇలాగా ఇలా వెళ్తున్నప్పుడు ఇక్కడ ప్లేస్ ఉండట్లేదు. సో మనకి ఏంటంటే అవి తాకి కొమ్మలు అనేది అటు ఇటు చెదిరిపోయినాయి అనమాట. సో ఈ పడిపోయిందంతా ఇటుపక్క ఈ పాట ఇలా పోయింది. సో ఇలా మనం అటు ఇటు వెళ్ళడం వల్ల ఈ పాట అయితే పోయిందండి. యాక్చువల్గా ఇవి ఎంత బుషిగా చక్కగా వచ్చినాయి కదా ఫ్లవర్స్ అన్నీ కూడా. అలాగే ఇటుపక్క కూడా చాలా బాగా వచ్చిందండి. నిజంగా ఒక టవర్లోని ఇన్ని ఫ్లవర్స్ పూయించచ్చా అని నాకు ఒక ఐడియా వచ్చింది, కానీ ఫెయిల్ అవ్వలేదు. కాకపోతే ఏంటంటే మనం చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ ఇలా అయిపోయిందనమాట. అయితే మనం మీకు ఎందుకు చెప్తానంటే నేను చేసే మిస్టేక్ మీరు చేయకండి. కొంచెం వీటికి ఏంటంటే మంచి సేఫ్ జోన్లో అయితే పెట్టుకోండి. కాకపోతే వీటికి ఎండ అయితే ఉండాలండి, ఎండ తగిలితే ఫ్లవర్స్ అనేది చక్కగా బ్లూమ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాం. చాలా రకాలైన చామంతులు అయితే ఉన్నాయి. సో ఇలా తెంపేయడం బెస్ట్ అనుకుంటాను, సిజర్తో కంటే చేత్తోనే బాగా వస్తున్నాయి. సో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి, చూస్తున్నారా? chamanti అంతా కూడా చక్కగా విడింది. ఫ్లవర్ కూడా ఎంత బరువు ఉందో అసలు, నిజంగా చాలా బరువు వచ్చిందనమాట. నిండుగా పూసింది ఫ్లవర్ కూడా. ఫస్ట్ టైం అనమాట ఇన్ని ఫ్లవర్స్ నేను పూయించడం అనేది ఫస్ట్ టైము. చాలా ఇంట్రెస్ట్ పే చేసి ఇలా చేసుకున్నాను, కానీ బై మిస్టేక్ చిన్న మిస్టేక్ వల్ల కోల్పోయాం అంతే.
సో నెక్స్ట్ ఇయర్కి ఇంకా అలా కాకుండా మనం సేఫ్ జోన్లో పెట్టుకుంటే అయిపోతుంది. సో ఈ ఇదైతే మనకి ఎల్లో అని తెలుస్తుంది కదండి. ఈ స్టెమ్ ఈ మొగ్గ అంతా అయిపోయిన తర్వాత ఈ స్టెమ్ ఇలాగా ఒక పది స్టెమ్లు అలా కట్ చేసి పెట్టుకుంటే ఇది ఎల్లో అని ఒక టబ్బ మీద పెట్టేసి రాసుకుంటే మనకి ఐడెంటిఫికేషన్ బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడ కూడా మనం చూసుకున్నట్టయితే గడ్డి కూడా వచ్చేసింది. ఈ గడ్డి అంతా మా ర్యాబిట్స్కి వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉన్నది వైలెట్ కలర్, ఇది కూడా టవర్ గార్డెన్లోనే వచ్చింది అనమాట. ఈ కొంచెం స్ట్రాంగ్గా ఉంది కాడైతే అవ్వట్లే. ఉన్న పలంగా ఎన్ని ఫ్లవర్స్ కోసుకోవచ్చో మనం హ్యాపీగా. ఈ పండగ నాలుగు రోజులకి మనకు సరిపోతాయి. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినా సరే ఇవ్వడానికి బాగుంటాయి అన్నమాట. వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. కాకపోతే స్టెమ్స్ మటుకు దాయండి. ఈ కలర్స్ ఇలా దాచుకుంటే నెక్స్ట్ ఇయర్కి బోల్డ్ బంచెస్ కింద మనకు రెడీ అయిపోతాయి అనమాట. అయితే మిగతా కూడా చూపిస్తానండి. ఇదంతా కూడా మనం హ్యాపీగా మాల కూడా కట్టుకోవచ్చు. ఈ ఇయర్ నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. నేను చేసుకున్న టవర్ గార్డెన్లో ఫ్లవర్స్ ఇంత చక్కగా బ్లూమ్ అవుతాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తాయి, కాకపోతే ఇంత పెద్ద సైజులో వస్తాయి అనుకోలే, కానీ చాలా పెద్ద సైజు వచ్చింది. చూస్తున్నారా, ప్రతి ఫ్లవర్ ఫుల్గా విడిందనమాట. ఎంత హ్యాపీ కదా నిజంగా. ఒక చేత్తో కోసుకొని ఇంకో చేత్తో బుట్ట పట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మెరూన్ కలర్, అంటే దేశవాళీ మెరూన్ కలర్లోని ఈ కలర్ అయితే ఇక్కడ ఉంది. దీని పక్కనే చూస్తున్నారా బటన్ చామంతులు అండి. ఇవైతే భలే ఉంటాయి, చిన్నగా ఉంటాయి కానీ చూడడానికి ఒక మంచి బొకే టైప్లో ఉంటాయి అన్నమాట. ఇవైతే మాల కట్టుకోలేము కానీ మనం ఉర్లీ బౌల్ అవి పెట్టుకుంటాం కదండి గుమ్మాల ముందు, అలాగే దేవుడి ముందు డెకరేషన్గా మనం పెట్టుకుంటాం కదా. లేదు అనుకుంటే టీ పై మీద అయినా సరే మనం ఉర్లీ బౌల్ డెకరేట్ చేసుకుంటాం, వాటికి మంచిగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా పువ్వులు కోసుకున్న తర్వాత ఇవి కూడా స్టెమ్ కటింగ్స్ అనేది దాచుకోవాలి. అసలు చక్కగా ఇన్ని ఫ్లవర్స్ బ్లూమ్ అవడానికి కారణం ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి కంపల్సరీ మొగ్గ వచ్చిన తర్వాత మనం ఏంటంటే జీవామృతం అండి, కంపల్సరీ జీవామృతం అని వేసుకోవాలి. లేకపోతే ఘనజీవామృతం అనేది కూడా మనం యూస్ చేయొచ్చు అనమాట. ఇంకా అంతకుమించి మనం ఏమీ యూస్ చేయక్కర్లేదు. మనకి ఓపుకున్నది అనుకుంటే బియ్యం కడిగిన నీళ్ళండి, బియ్యం కడిగిన నీళ్ళు కూడా మనం చక్కగా వేసుకుంటే చక్కనైన ఫ్లవర్స్ అయితే భలే వస్తాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెంపేసుకుందాం. ఇప్పుడు ఇలా తెంపుకోవడం వల్ల కూడా ఒక యూజ్ అయితే ఉందండి. మళ్ళీ నెక్స్ట్ క్రాప్కి కూడా ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది అనమాట. బాగుంటుంది మనకు కూడా చూడడానికి కూడా. ఇలా వీటి నుంచి మనం టూ త్రీ క్రాప్స్ అనేవి తీసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ మనం చామంతులు అయితే కోసాం కదండి, ఇంకా గులాబీలు కూడా ఉన్నాయి, చాలా గులాబీలు అయితే ఉన్నాయి. అవి కూడా మనం కోసుకుందాం. ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క గులాబీ పూలు అయితే విడినాయి. సో ఇవి కూడా కోసుకుందాం. ఇక్కడ ఒకటి చూడండి, ఇది ఎంత పెద్దది ఉందో చూస్తున్నారా, ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో.
మంచి కలర్స్ కదా ఇవి, చాలా బాగున్నాయి. ఇంకా లక్ ఏంటంటే మనకి లోటస్ కూడా విడిచేయండి, చాలా ఫ్లవర్స్ విడే. ఇక్కడ మనకి లైట్ వైలెట్ కలర్ ఫ్లవర్స్ అయితే విన్నాయి. అలాగే మనకి డార్క్ కూడా ఉన్నాయి చూసారా. ఈ కొమ్మ చూసారా ఎంత బాగుందో అసలు నిజంగా. ఇలా వంగి ఇలా ఉందన్నమాట. నిజంగా భలే ఉంది కదా చూడటానికి కూడా. ప్రతి కొమ్మకి ఫ్లవర్స్ వచ్చినాయి. మనం చక్కగా చామంతికి టిప్స్ అనేది ఇలా కట్ చేసుకుంటా ఉంటే చిగురు వచ్చినప్పుడు మూడు సార్లు అనేది మనం టిప్స్ కట్ చేసుకుంటే చక్కనైన ఫ్లవర్స్ అయితే వస్తాయండి. ఈ మందార పూలు చూసారా ఎంత బాగున్నాయో, రోజుకు ఒక మూడు అనేది వస్తాయి. బుట్టలు అక్కడ వదిలేసాను. ఈరోజు నాకు ఈ Flower Harvest ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఈ పువ్వులన్నీ కోసేసి నేను కొన్ని ఉంచుకొని కొన్ని అయితే పార్సల్ అయిపోతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా నేను ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. ఆ బరువుకి కొమ్మ వంగిపోయింది, బుట్ట తీసుకొని వస్తా. సో ఈ పువ్వులన్నీ కూడా కోసేసుకుందాం. అయితే అన్ని పువ్వులు చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది కదా. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా ఆ కలర్ ఒక సన్ఫ్లవర్ లాగా విడిచిందనమాట. అది ఎవరు చూస్తే చామంతి పూలు అనుకోరు, ఏదో వింత ఫ్లవర్ అనుకుంటారు, అలా ఉంది. అంటే నాకైతే అలా అనిపించింది, మరి మీకు ఎలా ఉన్నది అనేది చెప్పండి. చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. చామంతి పూలు లాగా ఉందా అసలు, ఎంత బాగా విడిందో చూసారు. ఆ కలర్ ఎంత బాగుందో నిజంగా. తెంపేద్దాం. ఇలా తెంపుకుంటే మనకి సెకండ్ క్రాప్కి మళ్ళీ ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఇక్కడ వైలెట్ కలర్, లైట్ వైలెట్ అన్నమాట. ఈరోజు మా పిల్లలు చూడాలి, ఎన్ని ఫ్లవర్స్ కోసావా అమ్మా అంటారు. సో అలాగే మనకి అక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇంకొక ఎల్లో ఉందండి. ఆ ఎల్లో కూడా చాలా బాగుంది. అయితే అటుపక్క వెళ్ళి కోసుకొని వద్దాం. ఇంకా అటుపక్క కూడా ఉన్నాయి చామంతి పూలు, అవి కోసుకొని వద్దాము. ఇక్కడ చూసారా వైట్ చామంతులు. అలాగే ఇవన్నీ అసలు సిటీసీ వాళ్ళకి thanks చెప్పొచ్చండి, ఎంత మంచి ఫ్లవర్స్ ఈసారి సాప్లింగ్స్ ఇచ్చారో చూసారు కదా. ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట అందరం కూడా కలిసి. భలే ఉన్నాయండి అసలు నిజంగా. ఈ వైట్లోనే దమ్మిడి chamanti అయితే మనకి ఎల్లో ఒకటే తెలుసు, కానీ వైట్లో కూడా దమ్మిడి chamanti రావడం అనేది చాలా చాలా గ్రేట్. అయితే ఇప్పుడు ఇవైతే నేను తెంపట్లేదండి, ఉంచేస్తున్నాను. ఇవి కొన్ని తెంపుకుంటాను. సింగిల్ పెటల్లు చూడ్డానికి చాలా బాగున్నాయి కదా.
లాస్ట్ టైం అయితే నేను అంత బుర్ర పెట్టలేదు chamanti మీద. ఈసారి ఎందుకో మరి ఆశ కలిగింది chamanti పూలు పెంచాలి అని చెప్పి. దమిడి chamanti కూడా చాలా బాగున్నాయి. బొకే రెడీ చేసుకుంటే మనకైతే సూపర్గా ఉంటుంది, ఎవరికైనా ఇవ్వడానికి కూడా సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఉన్నవి రెగ్యులర్ ఎల్లో చామంతులు ఇవి, ఇవి కూడా కోసుకుందాం. ఇక్కడ చూడండి వైట్ ఎలా అయినాయో, డబుల్ కలర్ అనమాట. వైట్లో అంటే మధ్యలో వైట్ ఉంది, చుట్టూతా మనకి పింక్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇలాంటప్పుడే మనం అన్నీ చక్కగా నెక్స్ట్ ఇయర్కి స్టోర్ చేసేసుకోవాలి. పదే పదిసార్లు చెప్తానని అనుకోకండి, ఈ టైంలోనే మనం స్టోర్ చేసుకుంటే నెక్స్ట్ ఇయర్కి మనం ఎవరిని అడగాల్సిన పని అయితే ఉండదన్నమాట. చక్కగా మనమే ఒక పది మందికి హ్యాపీగా ఇవ్వచ్చు. సో మనకి ఇక్కడ ఒక రోజు అయితే ఉంది. ఈ ఆరెంజ్ కలర్ కూడా భలే ఉంది. ఇంకా రెడ్ కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. సో ఇక్కడ మనకి మెరూన్ చామంతులు కూడా బోల్డ్ ఉన్నాయి, ఇవి కూడా కోసేసుకుందాం. ఎన్ని కోస్తున్నా మనకైతే సరదా తీరదు కదండి ఆడవాళ్ళకి. ఎన్ని చీరలు ఉన్నా అలాగే ఎన్ని పువ్వులు కోసుకున్నా సరదా తీరదనమాట అసలు. అది కోసే కొద్దీ ఇంకా కొయ్యాలనే ఇంట్రెస్ట్ అయితే మనకి పెరిగిపోతుంది. ఇక్కడ కలర్ చూసారా ఎంత బాగుందో, ఇందాక చూపించాను కదా. ఇంకా ఇవి విడతా ఇవి ఉంచేస్తాను. ఇక్కడైతే మనకి బంతి పూలు చక్కగా విన్నాయి కదా, ఇవి కూడా కోసుకుందాం. అసలు ఈరోజు ఏ ఫ్లవర్స్ వదలట్లేదు నేను, పిచ్చి వచ్చేసినట్టు కోసేస్తున్నాను, కోసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అయితే కొంచెం కొంచెం పంచే బదులు అన్నీ ఒకసారి కోసుకుంటే ఒక పది మందికైనా ఇచ్చుకోవచ్చు కదా హ్యాపీగా. హ్యాపీ పొంగల్ అని చెప్పుకుంటూ మనకి ఇస్తే ఒక గిఫ్ట్ లాగా కూడా ఉంటుంది కదా. ఇక్కడ మనకి దేశవాళీ గులాబీలు కూడా చాలా ఉన్నాయండి. యాక్చువల్గా ఈ దేశవాళీ గులాబీలు అయితే నేను అన్నీ ఉంచే పిల్లలకి నలుగులో వేసేస్తానన్నమాట. ఎప్పటికప్పుడు నలుగు పిండి రెడీ చేస్తాను. సో ఆల్రెడీ నేను మీకు ముచ్చట్ల ఛానల్లో పెట్టాను కదండి, ఎప్పటికప్పుడు అలా రెడీ చేసుకొని ఉంచిస్తానన్నమాట పౌడర్ అనేది. ఇప్పుడు కూడా భోగికి ఈ ఫ్లవర్స్ ఫ్రెష్వే కాదండి, ఇలా కోసేసుకొని మనం నీడలో ఎండబెట్టుకుంటే మంచి రెక్కలు అయితే రెడీ అవుతాయి. అవి మనం చక్కగా ఒక జార్లోని అంటే గ్లాస్ జార్లో వేసుకుంటే చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పౌడర్ అనేది ఆడించుకోవచ్చు. సో దానికోసం ఈ దేశవాళీ గులాబీలు అయితే నేను దాస్తానన్నమాట. ఇప్పుడైతే మనకి ఇద్దరు బుడ్డా బుడ్డీలు వచ్చారు కదండి, వాళ్ళ కోసం కూడా స్టోర్ చేస్తున్నాను. సో వాళ్ళకి కూడా మరి నలుగులు అవి రాయాలి కదా.
సో ఇంకా కిందన కూడా ఉన్నాయి. అయితే బుడ్డా బుడ్డీలు ఎవరైనా అనుకుంటున్నారా, ACH ముచ్చట్లో రివీల్ చేశానండి మా రాజు పిల్లలు అనమాట. వాళ్ళతోనే నాకు టైంపాస్ అయిపోతుంది, చాలా టైంపాస్ అయిపోతుంది, భలే ఆడుతున్నారనమాట. యాక్చువల్గా పిల్లలకి కొంచెం క్రిటికల్ పొజిషన్ అని బాధపడ్డాం, కానీ ప్రస్తుతానికైతే పిల్లలు ఇద్దరు కూడా సేఫ్ అండి, ట్విన్స్ అనమాట. గార్డెన్ వీడియోలో కూడా ఒకసారి తీసుకొస్తాను, ఈ టూ త్రీ డేస్లో మటుకు తీసుకొస్తాను. ఓకే, సో ఇంకా మనకి అక్కడ చామంతులు అయితే వెయిట్ చేస్తున్నాయి, నన్ను పిలుస్తా ఉన్నాయి అనమాట. రండి మనం కోసేసుకుందాం. సో నేను ఈరోజు వంట పెంట అన్ని పనులు చేసుకొని Flower Harvest చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎందుకంటే చాలా టైం అయితే పడుతుంది కదా, సో అందుకని అన్ని పనులు చేసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఎన్ని పూలు ఉన్నాయో చూసారు కదండి, ఇవన్నీ కూడా కోసుకునేటప్పుడు మనకు టైం అయితే పట్టేస్తుంది. సో ఇలాగా మనకి ఒక ఎప్పుడైనా మనం హోటల్కి వెళ్ళేటప్పుడు మనం ప్లేట్ ఆర్డర్ చేసినప్పుడు రకరకాలుగా డిషెస్ వస్తే ఎంత సంబరపడిపోతామో అలా ఉందన్నమాట ఈరోజు అయితే నాకు. అన్నీ కోసే టైంకి కోసేటప్పటికైతే చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు కోసేస్తున్నాను, ఇంకా చాలా రోజులు అయ్యాయండి విడిచి ఫ్లవర్స్ కోసుకొని మనం దేవుడికి వాడేసుకుందాము, లేదంటే ఎవరికైనా గిఫ్ట్కి ఇస్తానని చెప్పాను కదా. నెక్స్ట్ మళ్ళీ క్రాప్ ఉంటుంది, సో అందుకని ఇవి దడదడ మనం కోసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ క్రాప్ వచ్చిన తర్వాత అప్పుడు నేను స్టెమ్ కటింగ్స్ అనేది దాస్తాను. ఇంకా ఎండలు ముదిరిపోతే స్టెమ్స్ అనేది వడిలిపోతాయి కదా, సో అప్పటి వరకు ఉంచుకోకుండా మనం ఏంటంటే ఎండలు ముదరకుండానే మనం స్టెమ్ కటింగ్స్ అనేది తీసి దాచేసుకోవాలి. ఎట్లా ఏదన్నా ఒక మొక్కకి ఈ పువ్వులు తెంపాలంటే ఒక పావు గంట పట్టేటట్టు ఉంది. మా లూసీ అనుకుంటుంది అమ్మ ఏటో కోసేస్తుందని, ఈరోజైతే ఫ్లవర్సే కోస్తున్నాను, అయితే ఈరోజు హార్వెస్ట్ చేయట్లేదు కాబట్టి వాటికి తులసాకులు కోసి పెట్టేస్తాను. సో చూసారా ఎంత టైం పట్టిందో ఒక్క మొక్కకి పువ్వులు తెంపడానికి మనకి. ఓకే, సో మళ్ళీ మొగ్గ అనేది వచ్చేస్తుందండి. పువ్వులు తెంపడం కూడా మంచిదైందనమాట, మొగ్గ అనేది కట్టేసింది. ఇప్పుడు ఎక్కడైతే నేను తెంపేసానో మళ్ళీ అక్కడ కొత్త చిగురు వచ్చి చక్కగా ఫ్లవర్స్ అనేది బ్లూమ్ అవుతాయి అనమాట. ఓకే, ఇప్పుడు ఇంకోటి తెంపుదాం. సో ఫ్రెండ్స్, Flower Harvest అయితే అయిపోయిందండి. నా సరదా కూడా తీరిపోయింది అనమాట. మామూలు సరదా కాదు ఇది, చాలా అంటే చాలా టైం అయితే పట్టింది. ఎన్ని ఫ్లవర్స్ కోసుకున్నామో కదా, యాక్చువల్గా ముప్పై తొమ్మిది రకాల ఫ్లవర్స్ హార్వెస్ట్ అయితే ఈరోజు అయినాయి అనమాట.
నిజంగా అనకూడదు కానీ తెంపి తెంపి నాకు అలసట అయితే వచ్చేసింది. ఒక ఫుల్ బాటిల్ వాటర్ అయితే తాగేసాను. ఇంకోటి మర్చిపోయాను యాక్చువల్గా. ఆగులహరి, ఇవి తినేవి కాదమ్మా, ఎప్పుడు హార్వెస్ట్ చేసినా వాళ్ళకి వేస్తాను కదండి. టమాటోస్, పచ్చిమిరపకాయలు, లేదంటే ఏదో ఒకటి కొత్తిమీర ఏదో ఒకటి పెడతాను. ఇప్పుడు ఇవి వచ్చి ఇచ్చేవని గోవాలన్నమాట. సో ఇన్ని అయితే కోసాను కదండి, ఇంకొకటి ఉండిపోయింది అనమాట. యాక్చువల్లీ మర్చిపోయాను, ఈ పాటికి కొయ్యాలి, ఇప్పుడే గుర్తొచ్చిందండి. మనం అది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం, కోసేసుకుందాం. ఓకే, సిజర్ ఇక్కడే ఉంది, నాతో పాటు వచ్చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఎన్ని ఎన్ని మొగ్గలు రోజుకు ఒక రెండు మూడు ఫ్లవర్స్ అయితే విడుస్తాయి అనమాట. చాలా మొగ్గలు అయితే ఉన్నాయి. అయితే ఈ రోజుకి మనకి ఇది ఒక్కటే విడింది. బాగున్నాయి కదా. ఇవి సంపతిచ్చిన బేబీ లోటస్ అనుకుంటాను. ఎంత ముద్దు ముద్దుగా రోజు రెండు మూడు పూస్తున్నాయి అనమాట. దీంతో పాటు మన గార్డెన్లో ఇంకోటి పెద్ద ఫ్లవర్ కూడా విడిచింది, అది ఇంకా బాగుంది. చూస్తున్నారా, భలే ఉంది కదా, ఎంత బాగుందో అసలు ఈ కలర్, పీచ్ కలర్ కదా. సో ఇది కూడా మనం కట్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది ఒక ఫ్లవర్ అనమాట. ఫ్లవర్స్ వస్తూనే ఉన్నాయి. ఇదైతే మనకి టూ డేస్ వరకు ఉండి మళ్ళీ ఈవినింగ్ అయితే ముడుచుకుపోయి మళ్ళీ రేపు మార్నింగ్ విడుతుంది అనమాట. భలే ముద్దుగా ఉన్నాయి కదండి రెండు కూడా, ఎంత చూడముచ్చటగా ఉన్నాయి ఈ ఫ్లవర్స్. ఆగండారా వస్తాను. భలే ఉన్నాయి కదండి చూడ్డానికి ఫ్లవర్స్ అయితే, ఎంత ముచ్చట పడిపోతున్నాను ఇవన్నీ చూసి. మీరు కూడా నిజంగా చక్కగా సంక్రాంతి ఇక్కడే ఉన్నట్టుగా ఉంది కదా, మీరు కూడా చక్కగా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసిండి. ఇవి ఎక్కడ పెడదాం, మా పిల్లలు ఇంకా వస్తారండి, లంచ్ టైం అయింది కదా, ఒక్కొక్కరు వస్తారనమాట. ఇవన్నీ చూసి వాళ్ళైతే మంచిగా సంబరపడిపోతారు. సో ఇవి ఎక్కడ పెడదామనేది తెలియట్లేదు. ఓకే ఇక్కడ పెడతాను. ఓకే బాగుంది. అయితే మనకి ఈ బేబీ లోటస్తోని ఇలా ఈ లోటస్ అయితే కోసుకున్నాం కదా, దీంతో ఫార్టీ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాం అనమాట. చాలండి జీవితానికి జన్మకి చాలా అనిపిస్తుంది ఎన్ని పువ్వులు చూస్తూ ఉంటే. నిజంగా ఎన్ని కోసినా పిచ్చి తీరదని కదా, మీకు కూడా అలానే ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా చక్కగా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి పనిచేస్తుంది. నేనైతే కొన్ని ఉంచుకుంటానండి, ఈ నాలుగు రోజుల పండగకి నాకు సరిపోతాయి. మిగతావన్నీ కూడా చక్కగా ఈ రెండు రోజుల్లో మన ఇంటికి ఎవరు వస్తారో వా వాళ్ళకి ఇద్దాం. ఓకే, హ్యాపీ ఫీల్ అవుతారు. సో వీడియో అయితే చాలా లెందీ ప్రాసెస్ అయ్యింది, చాలా టైం అయితే పట్టిందనమాట కోయడానికి ఇవన్నీ కూడా. సో అన్నీ కోయడం అయితే నేను చూపించాను, కొన్ని కోయడం చూపించాను, మిగతావన్నీ గబగబా కోసేసాను. సో ఇదండి మన ఈ flower harvest. సో నచ్చింది అనుకుంటాను. మరి ఇంక లేట్ చేయకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకోటి ఏంటంటే ముచ్చట్లు ఛానల్ కూడా మంచి సపోర్ట్ ఇవ్వండి. ఓకే, సో ఈ గొంతు బాగున్నంత వరకు మనకి బాధలు అయితే తప్పవు, దయచేసి ఇంకోలా అనుకోకండి. నా వాయిస్ తొందరలో రావాలని అందరూ కోరుకోండి. ఓకే, సో ఫ్రెండ్స్ మరి ఉంటానండి, మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి టాటా బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.
పూల ముత్యాలు కురవగా మదిలో నిండే ఆనందాలు, రంగవల్లులే అద్దిన వాకిలి అందాలు, చెంగు చెంగున పరుగు తీసి గంతేసి ఆడే అల్లర్లు, కిలకిల కమ్మని కోయిల కూతల రాగాలు.
నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా, హేమంత సిరులే పల్లె గడపల్లు నిండంగా, ఇల్లంతా హరివిల్లవ్వంగా, మనసంతా పులకింతై మంచు జల్లే కురవంగా, సంక్రాంతి సందడి సాగంగా. నింగిని జారిన హరివిల్లు ముంగిట వాలంగా, రంగు రంగు ముగ్గులతో వాకిల్లు మెరువంగా, ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మలు ముద్దుగా మురువంగా, అంగరంగ వైభవంగానే సరదాలు సాగంగా.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సత్తెమ్మ వాకిట్లో గొబ్బెమ్మలో, ఆ వీధిలో ఈ వీధిలో పండగ శోభ వచ్చేసింది ప్రతి ఇంటిలో.
తెల్లా తెల్లారగట్ల కురిసింది మంచు, కల్లారా చూసి పల్లె ఆనందించు, అల్లో నేరల్లో అంటూ రాగం వినిపించు, డోలు సన్నాయి వాల్యూమ్ ఇంకా పెంచు.
రంగు రంగుల ముగ్గులు వేసే ఇంటి ముందర, లంగా ఓణీలో సింగారాల సందడి చూడరా, నింగి నేలమ్మ ఎప్పుడు చూడని ఆనందాలు రా, పొంగి పొరలేటి సిరులా సిరువే సంకురాత్రిరా.
పల్లె మురిసిందిరా మల్లె విరిసిందిరా, తల్లి గోదావరే వెల్లువైనాదిరా, బండ్లు కదిలాయిరా ఇండ్లు నిండాయిరా, ఊరు సంక్రాంతికై ఎదురు చూస్తుందిరా.
తనతో ఆడుకున్న పిల్లలొచ్చే వేడుకేదిరా, అనుబంధాలు కలిపే అందమైన వేదికేదిరా.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో సత్తెమ్మ వాకిట్లో గొబ్బెమ్మలో, ఎన్ని కేరింతలో గుత్తవారింటిలో పండగ మొత్తం మీడే అడ్డగూడూరులో.
ఏటి గట్టు పక్కన పచ్చని పైరు ఊగేనట, నీలి ఆకాశాన గాలిపటాల సందడులంట, నేల వాకిళ్ళన్నీ రంగులు పొంగే సంక్రాంతి పండగ వచ్చే.
ఏటి గట్టు పక్కన పచ్చని పైరు ఊగేనంట, నీలి ఆకాశాన గాలిపటాల సందళ్ళంట, నేల వాకిళ్ళని రంగులు పొంగే సంక్రాంతి పండగ వచ్చే.
బాధలు అన్నీ వదలాలి భోగి మంటల్లోన, బంధాలన్నీ పెరగాలి కనుమ ముంగిల్లోన. ఏడాది కష్టాన్ని ఆశగా పోసే రైతే రాజుగా ఉండాలి, ఏనాడు ఆగని సూర్యుని వెలుగై ప్రతి పల్లె వెలగాలి.
సంక్రాంతి సంతోషం ఊరూరంతా, సరదాల కోలాటం జాతర అంతా. సంక్రాంతి సంతోషం ఊరూరంతా, సరదాల కోలాటం జాతర అంతా.